టోఫెల్ ఆన్లైన్ ఎగ్జామ్ మాస్ కాపీయింగ్ను పోలీసులు గుట్టురట్టు చేశారు. ఆన్లైన్లో జరుగుతున్న ఎగ్జామ్ని కాపీ చేశారు కేటుగాళ్లు. పెద్ద ఎత్తున మాస్ కాపీయింగ్కు పాల్పడుతున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ కేంద్రంగా నడుపుతున్న మాస్ కాపీయింగ్లో రెండు గ్యాంగులకు సంబంధించి నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. విద్యార్థులు విదేశాలకు వెళ్లేందుకు టోఫెల్ ఎగ్జామ్ తప్పనిసరి. దీంతో ముఠా మాస్ కాపీయింగ్కు పాల్పడుతోంది.
కంట్రీకి ఆ దేశానికి చెందినటువంటి బకయోకో లసినా అనే వ్యక్తి, అతనితో పాటు అతని గర్ల్ ఫ్రెండ్ అయిన ఇంకొక మేఘాలయ అమ్మాయి షోమా పురియస్తా అనే అమ్మాయి, వీళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. ఇది ఫ్రాడ్ ఏంటంటే ఒక డాక్టర్ అని చెప్పి ఒక లియో డాక్టర్ లియోనార్డో అని చెప్పి యూకేలో ప్రాక్టీస్ చేస్తున్న లీడింగ్ డాక్టర్ అని చెప్పి ఒక ప్రొఫైల్, ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి ఒక లేడీతో, హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక లేడీతో స్నేహం చేసి పెద్ద లీడింగ్ డాక్టర్ అక్కడ ఈ అమ్మాయి గురించే ఇక్కడికి వస్తున్నట్టు నమ్మబలికి ఈలోపు గిఫ్ట్ పంపిస్తాను అని చెప్పి చెప్పటం, ఈ గిఫ్ట్ వచ్చేసేయింది, పలానా పలానాది చేసామని చెప్పి ఒక ఫేక్ రిసీట్ కూడా పంపించడం. తర్వాత ఈ ఎవరైతే ఏ టు అమ్మాయి ఉందో మేఘాలయ అమ్మాయి షోమా, ఈ అమ్మాయి కస్టమ్స్ నుంచి ఫోన్ చేసి ఢిల్లీ కస్టమ్స్లో ఇదంతా ఇబ్బంది అయింది, ఈ డైమండ్స్ అన్నీ కూడా అక్కడ ఆగిపోయాయని చెప్పి అక్కడి నుంచి ఈ బాధితురాలకి ఫోన్ చేయడం, ఫోన్ చేసి ఇది విడిపించాలంటే మీరు డబ్బులు పే చేయాలని చెప్పి ఈ రకంగా మొత్తం వీళ్ళు కోటి రూపాయల పైన కోటి ఇరవై రెండు లక్షలు వీళ్ళు పే.